సినీ నటుడు నందమూరి బాలకృష్ణకు అరుదైన గౌరవం దక్కింది. భారతీయ సినిమా పరిశ్రమలో 50 ఏళ్ల ఘనమైన ప్రయాణం నేపథ్యంలో World Book of Records UK gold ఎడిషన్లో నందమూరి బాలకృష్ణకు చోటు దక్కింది. ఈ నెల 30న స్వయంగా World Book of Records CEO చేతుల మీదుగా జ్ఞాపికను హైదరాబాద్లో బాలకృష్ణకు అందించనున్నారు. ఈ మేరకు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ప్రకటించింది. కెరీర్లో తండ్రి వారసత్వాన్ని కాపాడటంతో పాటు అద్భుత నటనతో, కళ పట్ల నిబద్ధతతో బాలకృష్ణ సినిమా రంగంపై తనదైన ముద్ర వేశారని వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ పేర్కొంది. సినిమాతో పాటు బాలకృష్ణ సమాజానికి సేవ చేస్తూ అత్యున్నత పౌర పురస్కారాల్లో ఒకటైన పద్మభూషణ్ను అందుకున్నారు. ఎమ్మెల్యేగా హిందూపురంలో 3 సార్లు బాలకృష్ణ గెలుపొందారు. సినిమా పరిశ్రమలో తనదైన ముద్ర వేస్తూ ముందుకు సాగుతున్న బాలకృష్ణకు యూకే గోల్డ్ ఎడిషన్లో స్థానం కల్పించడం సంతోషంగా ఉందని World Book of Records CEO Santosh Shukla ఓ ప్రకటనలో పేర్కొన్నారు. బాలయ్య 50 ఏళ్ల సినీ ప్రయాణం భారతీయ చలనచిత్ర చరిత్రలో ఒక స్వర్ణ అధ్యాయమని సీఎం చంద్రబాబు ప్రశంసించారు. తరతరాలుగా ప్రజలచే ఆరాధించబడిన సినిమా పట్ల ఆయనకున్న అంకితభావం, మక్కువకు World Book of Records UK ద్వారా గుర్తింపు పొందటం ఆయన అసాధారణ ప్రయాణానికి నిదర్శనమన్నారు. ఈ చారిత్రాత్మక మైలురాయి సొంతం చేసుకున్న ప్రియమైన బాలయ్యకు అభినందనలు తెలియజేశారు. సినిమాల్లో 50 ఏళ్లు పూర్తి చేసుకున్న మామయ్యకు అభినందనలు తెలిపారు మంత్రి నారా లోకేష్. లండన్లోని World Book of Records golden ఎడిషన్లో స్థానం గర్వకారణమంటూ ట్వీట్ చేశారు. ఆయన అభిరుచి, క్రమశిక్షణ, కళ పట్ల ప్రేమ మనకు స్ఫూర్తిదాయకమని లోకేష్ కొనియాడారు. నాన్నే మా హీరో, ఆయనే మాకు గర్వకారణమన్నారు బాలకృష్ణ కుమార్తె నారా బ్రాహ్మణి. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో తన తండ్రి బాలకృష్ణకు చోటు దక్కినందుకు అభినందనలు తెలిపారు. నాన్న నిజమైన ప్రకృతి శక్తి అని తెరపై ఐకాన్ అంటూ ట్వీట్ చేశారు. వెండి తెరపై తిరుగులేని నాయకుడని నాన్న అని అద్భుత ప్రయాణానికి ప్రపంచ గుర్తింపు వచ్చినందుకు గర్వంగా ఉందని బ్రాహ్మణి ఆనందం వ్యక్తం చేశారు. నందమూరి బాలకృష్ణకు మంత్రులు శుభాకాంక్షలు తెలిపారు. హోంమంత్రి అనిత, అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, గొట్టిపాటి, డోలా, సంధ్యారాణి, అనగాని, కందుల దుర్గేష్, సవిత అభినందనలు తెలిపారు. బాలయ్య తెలుగు జాతికి గర్వకారణంగా నిలిచారని, విలక్షణ పాత్రలతో కోట్ల మంది అభిమానుల మనసులు గెలిచారని ప్రశంసించారు.